బయటేమో అనుభవం కోసం కదులుతుంది, లోపల జ్ఞానం కోసం కదులుతుంది. ఒకవేళ జ్ఞానం అప్పటికే తెలిసిపోతే మనసు దానికోసం కదలదు, నిలబడి ఉంటుంది. దాని పేరే ధ్యానం. ఆలోచనలో ఉప్పుకి కర్పూరానికి మధ్య ఆ ప్రకాశంలో తేడా సత్యం కదా. అవేగా చెప్పింది మీకు సత్యము అంటే ఉన్న వస్తువుల్లో ఉండే తేడాని. ఉదాహరణకి ఇప్పుడు నేనేం చెప్పా, మనసుకి ఆలోచన ఒకటి ఉంది, జ్ఞాపకం ఒకటి ఉంది అని మనసే అని వాడుతున్నా. ఆలోచన జ్ఞాపకానికి తేడా చెప్పా. సత్యం ఇప్పుడు ఏది అందులో అంటే ఈ తేడానే. ఎవరు చెప్పారు? ఆ మనసే చెప్పింది. సరే, ఈ జ్ఞానం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, మనసు ఇప్పుడు ఏం చేస్తుంది చెప్పండి? ఉప్పు కర్పూరము నాకు అవగాహనలోకి వచ్చేసింది, ఇది ఉప్పు, ఇది కర్పూరము, ప్రకాశం తెలిసిపోయింది, తేడా తెలిసిపోయింది. ఇంకెప్పుడన్నా నేను ఉప్పుని తీసుకోవాలన్నా కర్పూరాన్ని తీసుకోవాలన్నా, లేదా నా మనసులో కర్పూరం గురించి కానీ ఉప్పు గురించి కానీ వాటి మధ్య భేదం గురించి కానీ నాకు అర్థమైన తర్వాత నేను మళ్ళీ ఆలోచిస్తాను దాని గురించి ఏమిటి అని ఆ భేదాన్ని.
లేదు, ఆలోచన ఇంకా ఆలోచన.
ఈ ఆలోచన పోయింది దాన్ని అన్నారు జ్ఞానము ధ్యానము అన్నారు. లోపల జరిగేది బయట జరిగితే అమ్మో వాడు తెలియగలవాడు, వాడికి ఉప్పు తెలుసు కాదు, వాడికి ఉప్పుకి కర్పూరానికి తేడా తెలుసు, బలి తీసుకున్నాడే సెలక్షన్. అందుకని క్రియలో ఒకలా కనపడుతుంది, ఆలోచనలో ఒకలా కనపడుతుంది. ఆలోచనలో కూడా దాని భేదం సత్యం ఏదైతే అనుభవంలోకి వస్తుందో ఆ అనుభవంలోకి వచ్చిన దాని జ్ఞానమే అయితే అప్పుడు మనసు చేసే పని ఏమిటి అంటే, ఆలోచన అనే ఒక ప్రక్రియ ఎందుకు చేస్తుంది అంటే భేదం కోసమో సత్యం కోసమో జ్ఞానం కోసమో దేనికోసమో కదులుతుంది లోపల. బయటేమో అనుభవం కోసం కదులుతుంది, లోపల జ్ఞానం కోసం కదులుతుంది. ఒకవేళ జ్ఞానం అప్పటికే తెలిసిపోతే మనసు దానికోసం కదలదు, నిలబడి ఉంటుంది. దాని పేరే ధ్యానం. మనో కదలికలు లోపల దాని లోపల ఆలోచనలో కూడా కదలదు దానికోసం. మీకు కదులుతుందా రవి గారు? దొంగకి యజమానికి తేడా మీకు తెలుసా రవి గారు? మనసులో అర్థం తెలిసిందా? ఎప్పుడన్నా మళ్ళీ ఆలోచిస్తారా దొంగకి దొరకి తేడా ఏమిటని ఆలోచించరుగా. ఇప్పుడు సాగదు చూడండి, రెండు ఉన్నా కూడా సరే. అగో సత్యం అంటే దొంగకి దొరకి మధ్య ఉండే భేదమే సత్యము. అట్లానే మనసుకి ప్రాణానికి నిన్నేం చెప్పా, ఆత్మకి ఆత్మ మనసుకి, అలా దేహం ఆలోచనకి, ఇప్పుడు జ్ఞాపకానికి, బంధానికి. చూడండి ఒక్కసారి, ఇది నిత్య జీవితం. అందుకని దీన్ని సాధన ఎందుకన్నారంటే, నిత్య జీవితంలో ప్రతి కదలికని ఇలా చూసుకుంటూ వెళితే, ముందే జాగ్రత్త పడితే.